సో వేదిక అలంకరించిన మన MBVK secretary గారైన మురళీకృష్ణ గారికి, అలానే ఈ కార్యక్రమానికి డిటిపికి ఎంఎస్ ఆఫీస్కి స్పాన్సర్ చేస్తూ అమౌంట్ని మీ అందరి కోసం వారి పర్సనల్ అమౌంట్ వెచ్చించిన ఎంఈవి సత్యం గారికి, మా వైస్ ప్రెసిడెంట్స్ పోకూరు శ్రీనివాస్ గారికి, అలానే అజయ్కి. ఎక్కడైనా ఒక బ్రిడ్జ్ అవసరం ఏ ఆర్గనైజేషన్కైనా, సర్వీస్కి ఆర్గనైజేషన్ మధ్యలో ఒక బ్రిడ్జ్, అందులో మా డైరెక్టర్ జగన్మోహన్ గారు చాలా ముఖ్య పాత్ర వహించారు. జగన్మోహన్ గారికి, ట్యూటర్స్ ఇక్కడ ఫణీందర్ గారు, అలానే బాలరాజు గారు. ఏ జరిగినా కానీ బాలరాజు గారు ఫణీందర్ గారు లేకపోతే ఈ యాక్టివిటీ అయి ఉండేది కాదు. సో వారిద్దరికీ కూడా, మా వన్ ఆఫ్ డైరెక్టర్ వేణుకి అందరికీ కూడా నమస్కారం. రోటరీ క్లబ్ of Vijayawada mid town and MBVK ఈ రెండింటి మధ్యన ఈ సాన్నిహిత్యము తరతరాలుగా కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది. రాబోయే సంవత్సరాల్లో కూడా అలానే జరుగుతుందని చెప్పని కూడా నాకు అనిపిస్తుంది. అది జరుగుతుంది. ఎందుకంటే MBVK management అందరూ కూడా బెనిఫిషరీస్కి ఎవరికి ఏ సహకారం కావాలి అన్న సంకల్పంతోనే వారు ప్రతి అడుగుని ఆచితూచి జాగ్రత్తగా అది అందే విధంగా కూడా చివరికి, అంటే మనం ఒక చెట్టును నాటుతాం, దానికి రోజు నీళ్లు పోయాలి, సరైన విధంగా దాన్ని సంరక్షించాలి. ఫ్రూట్స్ వచ్చినప్పుడు ఆ ఫ్రూట్స్ని వృధా చేయకూడదు. అటువంటి కాన్సెప్ట్లోనే ఒక ఇంత పెద్ద ఆర్గనైజేషన్ని వారిని నడుపుతూ ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా, ఫ్రూట్స్ ఎప్పుడు వస్తాయి, ఎప్పుడైతే మీరు బెనిఫిట్స్ పొందారో దాన్నే ఫ్రూట్స్ అంటాం. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీరు ఇక్కడ నేర్చుకున్న కోర్సెస్ ద్వారా జీవనోపాధికి సంపాదించి మీ ఫ్యామిలీని గడపడానికి, గడిపించడానికి మీ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఎప్పుడైతే మూవ్ అయ్యారో అదే ఫ్రూట్స్ ఇక్కడ. సో ఇంత మంచి కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ మిడ్‌టౌన్ విజయవాడ చేయి కలిపి ఉండడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. సో విన్ విన్ రేస్లో అంటే మనం ఒక ఆశయంతో ముందుకెళ్తున్నాం. ఆ ఆశయంలో MBVK గెలుస్తుంది, అలానే మిడ్టౌన్ గెలుస్తుంది. ఆ ఆశయం ఏంటంటే సేవా దృక్పథం. అవసరమైన వాళ్ళకి అవసరమైన సమయంలో సర్వీస్ చేయడం అనేది మేము కలిసి ప్రయాణిస్తూ గెలుస్తూ వస్తున్నామని చెప్పని నాకు అర్థమవుతుంది. అయితే ఒక్కసారి అందరి నుంచని ఒక మీరు మీ hands big round of applause MV Satyanarayana గారికి ఇవ్వాలి. ఎందుకంటే అది ఎందుకు కూడా చెప్పబోతున్నాను. ఇక్కడ వీరి దగ్గర నుంచి మన మురళీకృష్ణ గారి దగ్గర నుంచి ఒక 10 మంది ఎంఎస్ ఆఫీసు, ఒక నలుగురు డిటిపి వాళ్ళు, సారీ టాలీకి సంబంధించి ఉన్నారు అని చెప్పి అనగానే ఆయన పక్క నుంచి ఈ రెండింటికి ఆయన అమౌంట్ని, తన సొంత అమౌంట్ని త్రూ రోటరీ మిడ్టౌన్ ద్వారా MBVK తద్వారా మీకు సర్వీస్ చేయడానికి వెచ్చించారు. ఇప్పుడు టాలీకి ఒక కోర్సుకి ఆయన స్పాన్సర్ చేయడానికి ముందుకు వచ్చారు. ఒకసారి బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాజ్ సత్యనారాయణ గారికి. సరే మురళీకృష్ణ గారు, అయితే మీ నోటెమ్మట రెండు వచ్చినాయి, ఒకటి ఎంఎస్ ఆఫీస్ అని, ఇంకొకటి టాలీ అని. సో ఏది ముందు అయితే అంది అంటే రేపు మార్చిలో, అంటే ఇది జనవరి కదండి, ఫిబ్రవరిలో టాలీకి మీ ప్రయత్నాలు చూడండి. అలానే మార్చిలో ఎలక్షన్స్ అని అంటున్నారు, ఏప్రిల్లో ఎంఎస్ ఆఫీస్ కోర్సుకి మా మిడ్ టౌన్ నుంచి ఇంకొకటి కూడా ఓకే చేస్తున్నాను. సరే, ఇంకొకసారి మీ అందరూ చెప్పాల్సిన విషయం అంటే ఏప్రిల్లో ఎంఎస్ ఆఫీస్కి ఎవరు మనిషిని కూడా చూసుకోలేదు, నేను చేస్తానని చెప్పని మా వైస్ ప్రెసిడెంట్ పోకు శ్రీనివాస్ గారు ముందుకు వచ్చారు. Thank you, thank you Satyanarayana గారు అండ్ శ్రీనివాస్. జగన్మోహన్ గారు, మీరు మీ పాత్రని, ఆ బ్రిడ్జ్ పాత్రని ఏదైతే ఉందో అనుసంధానించే పాత్రని మీరు అది చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Okay, thank you.